Welcome to Pakka Hyderabadi, నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో బుచ్చిబాబు టోర్నమెంట్ ని గెలుపొందిన హైదరాబాద్ క్రికెట్ టీం కి హెచ్సీఏ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హైదరాబాద్ క్రికెట్ టీం చెన్నైలో జరిగిన బుచ్చిబాబు టోర్నమెంట్లో విజేతగా నిలిచిన సందర్భంగా క్రికెట్ టీంకి 25 లక్షల నగదు బహుమతిని హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ప్రకటించారు. హెచ్సీఏ టీంకి హెడ్ ఆపరేషన్ గా ఉన్న మాజీ క్రికెటర్ వెంకటేష్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై క్రికెటర్లను అభినందించారు. రానున్న రోజుల్లో మరిన్ని టోర్నమెంట్స్ లో హైదరాబాద్ క్రికెట్ టీం అనేక విజయాలు సాధించి రంజీ టోర్నమెంట్లో రాణించాలని జగన్మోహన్ రావు కోరారు. ప్రతి ఐపీఎల్ కి హైదరాబాద్ క్రికెట్ టీం నుంచి క్రికెటర్లు సెలెక్ట్ అయ్యే విధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కృషి చేస్తుందని జగన్మోహన్ రావు తెలిపారు.
మంచి రోజులు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మొదలైనాయి. సీజన్లోని మంచి స్టార్ట్ ఇచ్చినాం. బుచ్చిబాబు టీంలో ప్రతి మ్యాచ్ను గెలుచుకుంటూ ఫైనల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్తో మా ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన పాత గ్లోరీని నిలబెట్టుకుంటూ గత 7 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ బుచ్చిబాబు టోర్నమెంట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి గెలవడం జరిగింది. ఇది శుభారంభం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి. దీంతో పాటు రంజీ కప్ గెలిచేంత వరకు కూడా ఎక్కడ ఆగకుండా ప్రయత్నం జరుగుతూనే ఉంటుందని మీ అందరికీ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రామిస్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మాకు వెంకటేష్ ప్రసాద్ గారి ద్వారా డబల్ బలం రావడం జరిగింది. ఆల్రెడీ మా దగ్గర ఉన్న మంచి మంచి కోచ్లతో సపోర్టుగా మా వెంకటేష్ ప్రసాద్ గారు ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ ఆపరేషన్ హెడ్గా తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మెన్స్ టీమ్ని, ఉమెన్స్ టీమ్ని ఇంకా బాగా మంచి పర్ఫార్మెన్స్ చూపించుకుంటూ వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చి క్యాంపులు కూడా పెట్టుకుంటూ వారిని ఇంకా బాగా తర్ఫీదు ఇచ్చుకుంటూ వారికి కావాల్సిన క్రికెట్ మెలకువలన్నీ నేర్పిస్తూ నెక్స్ట్ మ్యాచ్లు అన్నిటి కూడా రెడీ చేస్తున్నాం. రాబో సీజన్ అంతా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని లీగ్ మ్యాచ్లు, అంతేకాకుండా బోర్డు మ్యాచ్లు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్ని మ్యాచ్లు మంచిగా ఆడి అన్నింటిలో పర్ఫార్మెన్స్ బాగా ఈసారి రంజీలో పర్ఫార్మెన్స్ మంచి చేస్తుందని ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నా. మంచి రోజులు.
భాగ్యనగరంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సంబరాలు అంబరాన్ని తాకాయి. గల్లీ గల్లీలన్నీ గణేష్ నామ స్మరణతో మార్మోగుతున్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. విద్యార్థుల కేరింతలతో ఉస్మానియా ప్రాంగణంలో సందడి వాతావరణం నెలకొంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గణేష్ నవరాత్రి ఉత్సవాలంటే చాలు గల్లీ గల్లీ వీధి వీధులన్నీ కూడా కోలాహలంగా మారుతాయి. కేవలము వీధులలోనే కాదు, ఆఫీసులలో, యూనివర్సిటీలలో కూడా గణేషుణ్ణి అయితే ప్రతిష్ఠించుకొని మాకు విద్యా బుద్ధులు ప్రసాదించండి, ఆయురారోగ్యాలు ప్రసాదించండి అని అయితే ఆ గణేషుణ్ణి ఆరాధిస్తారు. ఇందులో భాగంగానే నేడు ఉస్మానియా యూనివర్సిటీలో అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అయితే దాండియా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా ఇక్కడ ఎంతో ఆనందంగా పాల్గొని ఎలాంటి భేదాలు లేకుండా వారు దాండియా కార్యక్రమాన్ని అయితే నిర్వహించుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఒక యూనివర్సిటీ విద్యార్థి ఉంది. తనని అడిగి తన అభిప్రాయం ఏంటి, ఈ దాండియా కార్యక్రమంలో పాల్గొనడం తనకు ఎలా అనిపిస్తుంది అనే తదితర విషయాలు తెలుసుకుందాం. హాయ్ రా, చెప్పమ్మా,
నమస్తే అందరికి. యాక్చువల్లీ నేను మాస్టర్స్ చదువుతున్నాను ఇక్కడ. యాక్చువల్లీ స్టడీస్ కోసం వచ్చాను, కానీ ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ లైక్ బతుకమ్మ ఆడటం, actually there is no difference between religions. అన్ని రిలీజియన్ ఫ్రెండ్స్ వచ్చారు. లేడీస్ హాస్టల్ మొత్తం ఇక్కడే ఉన్నారు. So I'm so happy to celebrate here. It is I'm so excited actually.
ప్రతిసారి ఎట్లా చేసుకుంటారు మీరు?
ప్రతిసారి ఇలానే చేస్తారంటే, కానీ ఈసారి ఇంకా చాలా బాగుంది. సేమ్ ఇంటి దగ్గర ఎలా ఉంటుందో అదే ఫీల్ ఉంది. ఏ హోమ్ సిక్ లేదు, చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉద్యమాలకు పెట్టింది పేరు. కానీ ఉద్యమాలకే కాదు, ఉత్సవాలకు కూడా ఉస్మానియా యూనివర్సిటీ అంతే గ్రాండ్ గా నిర్వహిస్తుంది అని అయితే ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు మనకు తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, యూనివర్సిటీ విద్యార్థులంతా ఇక్కడే ఉన్నారు. ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే కాదు, ప్రతి పండుగను కూడా విద్యార్థులంతా కలిసికట్టుగా తమ మధ్య ఎలాంటి భేదాలు లేకుండా, ఆస్తి, విద్య ఎలాంటి భేదాలు లేకుండా కూడా వారు కుల మత ఎలాంటి తేడాలు లేకుండా ఈ పండగలన్నీ కూడా నిర్వహించుకుంటారు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే గణేష్ పండుగ అనేది కేవలం గల్లీలకే పరిమితం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను ఎంతో ఆనందంగా జరుపుకొని అయితే ఆ గణేశునికి అయితే పూజలు చేస్తూ కూడా తమకు విద్యాబుద్ధులు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని అయితే ఆ దేవుణ్ణి వేడుకుంటారు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో రజిత, hmtv Hyderabad.
Hyderabad లో ట్యాంక్ బండ్ పైన జరిగే గణేష్ నిమజ్జనానికి వారం రోజుల ముందు నుంచి సందడిగా మారింది. ట్యాంక్ బండ్ నుంచి నక్లెస్ రోడ్ వరకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నిమజ్జనం రోజు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి కంట్రోల్ రూమ్ లేడీస్ కి మొబైల్స్ ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
చూసుకున్నట్టయితే మనకు గణేష్ నిమజ్జనానికి సంబంధించిన అయితే సందడి సందడిగా మారిందనే చెప్పాలి. అయితే ట్యాంక్ బండ్ లో చూసుకున్నట్టయితే మరీ ముఖ్యంగా మనకు మొత్తం సందడిగానే కనిపిస్తూ ఉంది. సో ట్యాంక్ బండ్ లో చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ హైదరాబాద్ లో 5 రోజుల నుంచి ఏదైతే నిమజ్జనం జరుగుతుందో దాంతో మాత్రం పలు రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి అందరు ఇక్కడ వచ్చి ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఉన్నారనే చెప్పాలి. అయితే ఇక్కడ నెక్లెస్ రోడ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రము కంట్రోల్ రూమ్స్ కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ట్యాంక్ బండ్ దగ్గర మనకు క్రేన్ నెంబర్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు లైటింగ్స్ అన్ని ఏర్పాటు చేశారు. అయితే కంట్రోల్ రూమ్స్ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించిన కంట్రోల్ రూమ్స్ అవ్వచ్చు, వాటర్ కి సంబంధించిన కంట్రోల్ రూమ్స్ అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇలాంటి కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే నిమజ్జనం జరిగినంత సేపు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వాళ్ళకు ఉండడానికి మాత్రము అందుబాటులో అయితే వీళ్ళు మూడుకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారనే చెప్పాలి.
ప్రజెంట్ మనమైతే చూసుకుంటున్నాము ట్యాంక్ బండ్ దగ్గర ఎలాంటి ఎన్విరాన్మెంట్ ఏర్పడిందో కూడా చూసుకుని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తేడా లేకుండా మాత్రం ఇక్కడ వచ్చి ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నగరంలో చూసుకున్నట్టయితే మా 17th రోజున జరిగే నిమజ్జనానికి మాత్రం మనకు చాలా ఇక్కడ అంతా మొత్తం ట్యాంక్ బండ్ చూసుకున్నట్టయితే మనకు అంత డిఫరెంట్ గా వాతావరణం కనిపిస్తుందని చెప్పాలి. అయితే చాలా మంది నిమజ్జనం చూడడానికి కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా అక్కడైతే మనకు క్రెయిన్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే నిమజ్జనానికి సంబంధించిన క్రెయిన్స్ కూడా వీళ్ళు ఏర్పాటు చేశారని చెప్పాలి. అయితే క్రేన్ నెంబర్ 5 దగ్గర చూసుకుంటే మాత్రం ఇప్పుడు మనం ప్రజెంట్ క్రేన్ నెంబర్ 5 దగ్గర ఉన్నాం. ఇక్కడనే ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ కొన్ని గణేష్ నిమజ్జనాలు కూడా ఉన్నాయి. ఇప్పటికి మనకు గణేష్ విగ్రహాలు కూడా ఇంకా వాటర్ లో కనిపిస్తున్నాయి. అయితే ఇది ఏదైతే మనము నెంబర్ 5 దగ్గర ఉన్నామో, సో ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం చేస్తుంటారు కాబట్టి అక్కడ మనకి ఎక్కువ మంది వచ్చి ఇక్కడ చూస్తున్నది కూడా మనకు విజువల్స్ లో అయితే క్లియర్ గా కనిపిస్తుందనే చెప్పాలి. ఇంకా కొన్ని నిమజ్జనాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ నిమజ్జనానికి మాత్రము ప్రతి జిహెచ్ఎంసీ గ్రూప్ నుంచి చూసుకున్నట్టయితే ఒక్క గ్రూప్ కి 5గురిని అసైన్ చేస్తారు. అయితే 5 మెంబర్స్ కలిసి వీళ్ళు నిమజ్జనంని చేస్తూ ఉంటారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మాత్రం ఉండేందుకైతే ఇటు ప్రభుత్వం కానీ జిహెచ్ఎంసీ కానీ జలమండలి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు అన్ని ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు. సో మనకు క్లియర్ గా మనకు విజువల్స్ లో కూడా కనిపిస్తూ ఉంది. అక్కడ కింద ఏదైతే మనకు వాటర్ కి పైన అక్కడ గణేష్ ఐడియల్స్ చేస్తుంటారో అలా గ్రూప్ కి 5 మెంబర్స్ వాళ్ళు ఉంటూ ఉంటారు. సో ఈ 17th రోజు మాత్రము ట్యాంక్ బండ్ దగ్గర చూసుకుంటే అయితే మనకు అసలు మినీ ముంబై కనిపిస్తుందనే చెప్పాలి. ముంబైలో ఎలా చేస్తున్నారో ఇప్పుడు హైదరాబాద్ లో కూడా అలాంటి నిమజ్జనమే జరుగుతుందనే చెప్పాలి. సో అక్కడ మనకు లైన్ గా చూసుకున్నట్టయితే అక్కడ 5 క్రెయిన్స్ కనిపిస్తున్నాయి. సో ఈ క్రెయిన్స్ ద్వారానే మనకు వినాయకుని నిమజ్జనం కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది ఇప్పటి నుంచే చూడడానికి మాత్రం వస్తున్నారు. అలాగే వీళ్ళు ట్యాంక్ బండ్ లో మాత్రం బోటింగ్ కి కూడా, అంటే ఈ బోటింగ్ వలన ట్యాంక్ బండ్ చుట్టూ అంతా తిరిగి ఇక్కడ గణేష్ జరిగిన నిమజ్జన ఐడల్స్ చూడవచ్చు. ఒక దగ్గర ఏర్పాట్లు ఏమైతే వీళ్ళు లైటింగ్స్ పెట్టినదో అది చూడవచ్చు. ఈ క్రెయిన్స్ చూడడానికి కూడా చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారనే చెప్పాలి. అయితే అసలు హైదరాబాద్ లో కూడా చూసుకున్నట్టయితే గణేష్ ని నిమజ్జనం గానీ ఆగమన్ గానీ ఈ రెండు చూసుకున్నట్టయితే మనకు ముంబైలో చేసినట్టే చేస్తున్నారని చెప్పాలి. ఒకప్పుడు హైదరాబాద్ అనగానే అందరూ గణేష్ నిమజ్జనానికి చూడడానికి మాత్రం ఎంతో ఉత్సాహంగా పలు జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి వస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఆగమన్ కూడా చేయడంతో మాత్రం సిటీ అంతా మనకు ముంబై లాగానే కనిపిస్తుందని చెప్పాలి. అయితే 17th రోజు ఏదైతే నిమజ్జనం ఉందో వచ్చే భక్తులకి నిమజ్జనం చేసే వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు మాత్రము ట్యాంక్ బండ్ దగ్గర పరిసరాలలో మాత్రం అన్ని ఏర్పాట్లు పూర్తి అవుతున్నాయని చెప్పాలి. అయితే కంట్రోల్ రూమ్స్, మొబైల్ టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇంకా మరి ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టయితే జలమండలి వాళ్ళు అయితే ముందుకొచ్చినారని చెప్పాలి. 5 lakhs water packets వరకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి వాటర్ డిస్ట్రిబ్యూషన్ కి కూడా వాళ్ళు ప్లాన్ వేశారని చెప్పాలి. అయితే జరిగే నిమజ్జనానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు మాత్రము పూర్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.
మహిళలు ప్రతి పండుగకు అందంగా తయారవ్వాలి అంటే ముందుగా గుర్తుకొచ్చేది బంగారు నగల గురించే. మగువలు మక్కువ చూపేది, ఎక్కువ కొనడానికి ఆసక్తి చూపెట్టేది బంగారు ఆభరణాల గురించే. సాధారణ పండుగతో పోలిస్తే పెళ్లిళ్ల సమయంలో, ఏమైనా ఫంక్షన్ సమయంలో నగలు లేకపోతే అసలు ఆ ఈవెంట్లో మజా ఏముంటుంది? అసలు ముందుకు సాగదు కూడా. అంతలా ఉంటుంది బంగారు ఆభరణాలకి డిమాండ్. బంగారు ఆభరణాల్లో వెరైటీలతో కొత్త కొత్త డిజైన్స్తో ఏర్పాటు చేసిన ఆసియా జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఎంతగానో ఆకట్టుకుంది. ఎగ్జిబిషన్లో పలువురు సినీ తారలు నగలు ధరించి అలరించారు.
బంగారం పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది మహిళలే. సాధారణంగా అన్ని దేశాలలో కన్నా బంగారం కొనుగోలు మన దేశంలో ఎక్కువగానే ఉంటుంది. పిల్లలు పుట్టినప్పటి నుంచి మొదలుకొని షష్ఠి పూర్తి వరకు ప్రతి ఫంక్షన్ లో బంగారం ఉండాల్సిందే. అంతలా ఉంటుంది మరి క్రేజ్. నగలు కొనడానికి ఆడవాళ్లు అస్సలు కాంప్రమైజ్ అవ్వరు అనడంలో అతిశయోక్తి లేదు. అలాంటి వారి కోసమే ఆసియా జ్యువెల్స్ వారు తమ జ్యువెలరీని తాజ్ కృష్ణ ఎగ్జిబిషన్ లో ప్రదర్శిస్తున్నారు.
For the grand launch of the Jewel Show, which is happening today, tomorrow and day after. That's 13th, 14th and 15th. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే జ్యువెలరీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. And look at the jewellery I wore. Oh my God. I think నేను చాలా జ్యువెలరీ యాడ్స్ చేశాను, షోస్ చేశాను, కానీ ఈరోజు ఎంత యూనిక్గా ఉందో తెలుసా, నేను ఎప్పుడు చూడలే ఇలాంటి ఒక జ్యువెలరీ. ఇండియా నుంచి, ఆల్ ఓవర్ ఇండియా నుంచి డిజైనర్స్ వచ్చారు. I think ఎవరైనా వ్యూవర్స్ చూస్తుంటే మీకు కనుక జ్యువెలరీ నచ్చితే I think you have to come, లేదంటే మీరు మిస్ అయిపోతారు. వెడ్డింగ్ సీజన్ నాకు డైమండ్స్ చాలా నచ్చింది అండ్ టెంపుల్ జ్యువెలరీ అండ్ కొన్ని అయితే నాకు దాన్ని ఏమంటారో కూడా తెలియదు, కానీ నాకు బాగా నచ్చింది. అండ్ కొంత అన్ని ట్రెడిషనలే కాదు, వెస్ట్రన్ కాస్ట్యూమ్స్ కూడా మ్యాచ్ అయ్యేలా ఉంది. అండ్ వ్యూవర్స్ అందరూ you have to come to Taj Krishna. That's happening today, tomorrow and after.
నేను ఈరోజు ఏషియా జ్యువెలర్స్కి వచ్చాను. ఇక్కడైతే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందండి. From minimal to extreme jewellery collection, perfect for wedding occasion ఏదైనా సరే, కానీ జ్యువెలరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది. మీరు తప్పకుండా వచ్చి విజిట్ చేస్తే మీకు చాలా టెంపుల్ యాంటిక్ జ్యువెలరీ చాలా నచ్చింది. అఫ్ కోర్స్ నేను వేసుకుంది కూడా చాలా బాగుంది. The choker and the long హారం, everything was super actually. Thank you.
Taj కృష్ణలో జరుగుతున్న అతిపెద్ద జ్యువెలరీ కొనుగోలు చేయడానికి ఇప్పటికే నగల ప్రియులు వేచి చూస్తున్నారు. తారలు నగలను ధరించి వాటి అందాలను ప్రదర్శించారు. అనంతరం ఆ గోల్డ్తో మోడల్స్ ఫోటోషూట్ అందరినీ ఆకట్టుకుంది. ఈ నెల 13 నుంచి 15 వరకు ఈ ఎగ్జిబిషన్ జరగనుంది. ఆసియా జ్యువెల్స్ షో ఎగ్జిబిషన్ ని ఘనంగా ప్రారంభించారు. ఆసియా జ్యువెల్స్ షో ఫ్యాషన్ నగలు, విభిన్న రకాల జ్యువెలరీ, అలాగే వెడ్డింగ్ కలెక్షన్స్, వెస్టర్న్ కలెక్షన్ అన్ని ఒకే చోట దొరుకుతాయని నిర్వాహకులు తెలిపారు.
గోల్డ్పై మక్కువ ఉన్న మగువలు ఈ 3 రోజుల పాటు తాజ్ కృష్ణలో జరగబోయే ఆసియా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ని వినియోగించుకోవచ్చు.
చెరువులను కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేసిన వారిని తెలంగాణ ప్రభుత్వం హైడ్రాతో హడలు పుట్టిస్తోంది. ఓఆర్ఆర్ పరిధి వరకు ఉన్న హైడ్రా చెరువు శిఖం భూములు ఆక్రమించిన వారిపై ఉక్కుపాదాన్ని మోపుతోంది. ఓఆర్ఆర్ అవతల రీజనల్ రింగ్ రోడ్ లోపల ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి పూనుకున్న రాష్ట్ర ప్రభుత్వం RRR వరకు హైడ్రా పరిధిని పెంచి చెరువుల సంరక్షణకు చర్యలకు శ్రీకారం చుట్టనుందని అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. దీంతో హైడ్రా RRR వరకు విస్తరించి నిరంతరం నిఘాతో ముందస్తు చర్యలకు దిగుతుందనే టాక్ వినిపిస్తోంది. అయితే హైడ్రాను రీజనల్ రింగ్ రోడ్ వరకు ప్రభుత్వం ఎందుకు విస్తరించేందుకు ప్లాన్ చేస్తోంది? Watch the story.
హైడ్రాను రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటి వరకు హైడ్రా విస్తరిత ప్రాంతం ఔటర్ రింగ్ రోడ్డు లోపలి వరకు మాత్రమే ఉన్నది. అయితే హైడ్రా ఏర్పడిన తర్వాత అక్రమ నిర్మాణదారుల చిట్టా బయటపడటం, చెరువుల్లోకి వచ్చే నిర్మాణాలను తొలగించడం, చెరువుల్లో నిర్మాణాలంటే భయపడే పరిస్థితి ఇటు నిర్మాణదారుల్లోనూ అటు కొనుగోలుదారుల్లోనూ వచ్చిందనేది ప్రభుత్వం భావిస్తున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. గ్రేటర్ పరిధిలో ఇక ముందు చెరువుల్లోకి నిర్మాణాలు వస్తే ఎప్పటికైనా ప్రమాదం అనేది ప్రజల్లో ఏర్పడిందని, ఇక ముందు ఔటర్ వెలుపల కూడా చెరువుల్ని పరిరక్షించాలంటే హైడ్రా అక్కడి వరకు ఉండాలనే నిర్ణయంతో ప్రభుత్వం ఉన్నట్టు హైడ్రా అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రజల్లోనూ మార్పు వస్తుందని, నీటి వనరులు ఉన్న చోట ఇళ్లు కొనుగోలు చేయాలంటే ముందుగా అన్ని అనుమతులు ఉన్నాయా లేదా, FTL buffer జోన్లలోకి వస్తాయా అనేది కూడా సమగ్రంగా సమాచారం సేకరించిన అనంతరమే కొనుగోలు చేసే పరిస్థితులు నెలకొన్నాయి. దీని వెనుక హైడ్రా చర్యలే కీలక పాత్ర పోషించాయని ప్రభుత్వం భావించి రీజనల్ రింగ్ రోడ్డు వరకు హైడ్రాను విస్తరించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ప్రచారంలోకి వచ్చింది. హైడ్రా రంగ ప్రవేశంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులపై ప్రజల్లో పెనుమార్పు వచ్చిందని, ఈ నేపథ్యంలోనే హైడ్రాను రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించి ఔటర్ వెలుపల ఉన్న చెరువులను కాపాడే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఓఆర్ఆర్ పొడవు 158 కిలోమీటర్లుగా ఉంటే రీజనల్ రింగ్ రోడ్డు పొడవు 350 కిలోమీటర్లుగా ఉన్నది. ఔటర్ లోపల వైపు 455 చెరువులున్నాయి. వీటిలో హైడ్రా చేపట్టిన కూల్చివేతలు సంచలనంగా మారాయి. ఇంకా చర్యలు తీసుకోవడం జరుగుతూనే ఉంది. ఇప్పట్లో గ్రేటర్ పరిధిలోని చెరువుల వైపు అక్రమార్కులు తొంగిచూసే పరిస్థితి లేదు అనేది స్పష్టమైపోతోందని ప్రభుత్వం భావిస్తోంది. ఔటర్ వెలుపల 2402 చెరువులున్నాయి. వీటిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టేందుకు హైడ్రాను విస్తరించాలని నిర్ణయించింది. దీంతో హైడ్రా పరిధిలోకి మొత్తం 2852 చెరువులు రానున్నాయి.
ఈ చెరువుల్లోకి నిర్మాణాలు రాకుండా చేస్తే చాలు వాటిని కాపాడినట్లేననేది అధికార వర్గాల్లో అభిప్రాయం వ్యక్తమవుతోంది. హైడ్రాను విస్తరించడం వల్ల చెరువుల ఉనికిని కాపాడాలని ప్రభుత్వం భావిస్తోందని అధికారులు చెబుతున్నారు. 2852 చెరువుల చర్యలపై ఇప్పుడే దృష్టి సారిస్తే రానున్న రోజుల్లో కబ్జాలు మరింత తగ్గుముఖం పడతాయని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీనికి తోడు చెరువులోకి వచ్చి చేరుతున్న మురుగునీటిని కూడా అరికట్టనున్నారు. పెద్దల విలాసాలకు పేదలు బలవుతున్నారు. తాగునీటి జలాశయాల్లోకి మురుగునీటిని వదులుతున్నారు. వాటిని నిరోధించకుంటే నేను ముఖ్యమంత్రిగా ఉండి ఫలితమేంటని రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. చెరువులను చెరబట్టిన వారు ఇక చెరసాలకే అంటూ హైడ్రాకు పూర్తి మద్దతు తెలుపుతూ ఆక్రమణదారులకు వార్నింగ్ ఇచ్చారు సీఎం.
ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి? బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకు పోతున్నాయి. పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్, టీవీ, మంచము, బట్టలు, కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకు నీళ్లు వస్తే తడిసి ముద్దయి అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాద్ నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి.
భూ వినియోగం పెరగడం, భూములకు విపరీతంగా డిమాండ్ రావడంతో అక్రమార్కులు చెరువులను చెరబడుతున్నారనేది బహిరంగ రహస్యం. పాత తేదీలలో గ్రామ పంచాయతీల నుంచి భవన నిర్మాణ అనుమతులు తీసుకుని యథేచ్ఛగా చెరువుల్లోకి చొచ్చుకొని వస్తూ నిర్మాణాలు సాగిస్తున్న విషయం హైడ్రాతో వెలుగులోకి వచ్చింది. ఈ తరహాలోనే పాత తేదీలలోని అనుమతులతో చెరువుల్లో నిర్మాణాలు చేపట్టాలంటేనే జంకాల్సిన పరిస్థితుల్ని తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా పరిధిని విస్తరించాలని ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం ఔటర్ వెలుపల 2402 చెరువులున్నాయి. వీటిలోకి నిర్మాణాలు, లేఅవుట్లు రాకుండా చేయాలంటే హైడ్రాను విస్తరించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ట్రై సిటీస్ అయిన హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ పరిధిలో నాలాలు, చెరువులు కబ్జాకు గురయ్యాయని, ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీకి ఈ ఇబ్బందులు ఉండొద్దని ముందస్తు ప్రణాళికలతో వెళుతుందని తెలుస్తోంది.
భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనం కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నగరంలో రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్టు కొమ్మలను జీహెచ్ఎంసీ అధికారులు నరికివేస్తున్నారు. గణేష్ నిమజ్జనం చేసేటప్పుడు విగ్రహాల శోభాయాత్రకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని బాధ్యతగా తన పని నిర్వర్తించింది. కానీ నరికివేసిన చోటే చెట్ల కొమ్మలను నిర్లక్ష్యంగా వదిలేసింది. దీంతో అటు పాదచారులు ఇటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
నగరంలో వినాయక చవితి సందడి నెలకొంది. ఎక్కడ చూసినా కానీ వినాయక మండపాలతో ఓ ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొంది. వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్ల కొమ్మలను నరికివేయించారు. నగర స్వచ్ఛతను కోరుకునే జీహెచ్ఎంసీ కొట్టిపారేసిన చెట్టు కొమ్మలను నరికేసిన చోటే ఉంచడంతో చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రోడ్లు కూడా ఇరుకుగా ఉండడం, అందులోనూ నరికివేసిన చెట్లను రోడ్ల పక్కనే వేయడంతో ట్రాఫిక్ సమస్యలు కూడా తలెత్తుతున్నాయని వాహనదారులు చెప్తున్నారు.
చెట్లు కొడితే ఒక 5-6 రోజులు అయిందండి. ఈ 5-6 రోజుల నుంచి చెట్లు ఎత్తలా. ఈ ఎత్తబలం ట్రాఫిక్ చాలా ప్రాబ్లం ఉంది. వెళ్ళాలన్నా జనానికి పబ్లిక్కి చాలా ఇబ్బందిగా ఉంది చెట్ల వల్ల. ఈ కూడా కూడా ఎత్తేస్తే ఇంత ఇబ్బంది ఉండదు. అసలు ఈ రోడ్డు ఇరుకు బాగాను, బాగా పబ్లిక్ అంతా చాలా ఇబ్బందిగా ఉంది అవి పట్టుకెళ్ళకపోవడం వల్ల.
చెట్టు కొమ్మలు నరికేసిన చోటే ఉంచడంతో పాదచారులు ఇబ్బందులు పడుతున్నారు. కొమ్మలు పడేసిన చోటే మురికి కాలువల డ్రైనేజీ నీరు ఉండడంతో దోమలు, బ్యాక్టీరియా పెరిగి అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని చుట్టుపక్కల వాళ్లు చెప్తున్నారు. నిమజ్జనం చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ముందు చూపుతో నరికేశారు, బానే ఉంది. కానీ నరికివేసిన చోటే చెట్టు కొమ్మలు ఉంచడంతో చిరు వ్యాపారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. రోజుల తరబడి చెట్ల కొమ్మలు, ఆకులు అలాగే పడి ఉండడంతో దోమలు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉందన్న ఆందోళన స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి చెట్టు కొమ్మలను అక్కడి నుంచి తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.
నగరంలో వినాయక చవితి పండగ సందడి అయితే నెలకొంది. ఎక్కడ చూసినా కానీ అన్ని ఏర్పాట్లు కూడా అయిపోయినాయి. 5 రోజులని 3 రోజుల నిమజ్జనం కూడా చేయడం జరిగింది. అయితే దానికోసమని అంటే 11 రోజుల నిమజ్జనం కోసమని జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటి కొమ్మలను అయితే నిమజ్జనానికి ఎలాంటి అడ్డు రాకుండా ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం అయితే చెట్ల కొమ్మలు నరికేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, నిమజ్జనం కోసమని ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం చెట్ల కొమ్మలను అయితే నరికేయడం జరిగింది. కానీ కొమ్మలని మాత్రం వాళ్ళు తీయకుండా అక్కడే ఉంచడం వల్ల ఇక్కడ పాదచారులకైతే ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు కూడా నగర స్వచ్ఛతను కోరుకునే జిహెచ్ఎంసీ మరి ఆ చెట్ల కొమ్మలను నరికేసి అక్కడే పడేసిపోవడం, దానివల్ల అంటే ట్రాఫిక్ సమస్యలు తలెత్తడం, నడిచే వారికి సమస్యలు తలెత్తడం అయితే చాలా ఇబ్బందిగా మారింది. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ చూసినా కానీ రోడ్డుకి ఇరువైపులా చెట్ల కొమ్మలే మనకు దర్శనం ఇస్తున్నాయి. అది నరికేసిన వాళ్ళు వెను వెంటనే తీసేస్తే అది బాగుండేది, కానీ తీయకుండా అలాగే ఉంచడం వల్ల పాదచారులకైతే చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. దానివల్ల ఏంటంటే అసలు ఇది వర్షాకాలం, ఆ చెట్ల కొమ్మలు అక్కడే ఉండడం, దానివల్ల అక్కడే మళ్ళీ డ్రైనేజ్ వాటర్ ఉండడం, రెండు కూడా కలిసి మొత్తం అక్కడ బ్యాక్టీరియా దోమలు ఏర్పడడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి కూడా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పటికైనా జిహెచ్ఎంసీ అధికారులు దీనిపైన స్పందించి నగర స్వచ్ఛత కోసమని ఈ చెట్ల కొమ్మలు ఏవైతే వాళ్ళు కొట్టి పడేశారో వాటిని వెను వెంటనే తీసేయాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ వీరబాబుతో అలేఖ్య, hmtv Hyderabad.
Hyderabad నగరంలో జీహెచ్ఎంసీ పలు ఫ్లైఓవర్ల కింద పార్కులను ఏర్పాటు చేసింది. నగరం శివారు ప్రాంతాలను దాటి ఫ్లైఓవర్స్ కింద ఖాళీ స్థలాలను జీహెచ్ఎంసీ పార్క్స్ గా మారుస్తోంది. ఇప్పటికే ఎల్బీ నగర్ జోన్ పరిధిలో కామినేని ఫ్లైఓవర్ వద్ద ఓ పార్కును జీహెచ్ఎంసీ నిర్మిస్తోంది. ఈ పార్కులో సీటింగ్ ఏర్పాట్లతో పాటు పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, పెద్దలకు వాకింగ్ ట్రాక్, వెహికల్ పార్కింగ్ సదుపాయాలు ఉండేలా రూపొందించింది. ఆక్సిజన్ పార్క్ గా దీనికి నామకరణం చేశారు. ఎప్పుడో నిర్మాణం పూర్తయింది, కానీ ఇప్పటికీ వారికి ప్రారంభం చేసింది లేదు. దానిపైన దృష్టి పెట్టిన వారు లేకుండా పోయారు. ఆక్సిజన్ పార్క్ ప్రారంభం ఎప్పుడో అని స్థానికులు ఎదురు చూస్తున్నారు.
నగరంలో పలుచోట్ల ఫ్లైఓవర్ల కింద ఇలాంటి పార్కుల్ని జీహెచ్ఎంసీ నిర్మిస్తోంది. ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ కింద కూడా మొక్కలు నాటి పార్కుగా తీర్చిదిద్దింది. బిజీ రోడ్లపై ఆహ్లాదాన్ని అందించేందుకు ఈ పార్కులు నగరవాసులకు ఎంతగానో ఉపయోగపడతాయని గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ పార్కులో సీటింగ్ ఏర్పాట్లతో పాటు పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, పెద్దలకు వాకింగ్ ట్రాక్, వెహికల్ పార్కింగ్ సదుపాయాలు ఉండేలా రూపొందించింది. ఈ ఆక్సిజన్ పార్క్ నిర్మాణం కోసం ప్రభుత్వం 50 లక్షల బడ్జెట్ ను ఏర్పాటు చేసింది. దాదాపు 700 మీటర్ల వాకింగ్ ట్రాక్ ను పార్కులో ఏర్పాటు చేశారు. అలాగే సందర్శకులను ఆకట్టుకునేందుకు ఫౌంటైన్లు, శిల్పాలు ఈ పార్కులో ఏర్పాటు చేశారు. అలాగే 40 మందికి పైగా కూర్చునేలా యాంఫీ థియేటర్, ఫుడ్ స్టాల్స్ కూడా ఉండేలా రూపొందించారు. సర్వాంగ సుందరంగా ఉండేలా, చూపరులను ఆకట్టుకునేలా ఈ పార్కు నిర్మించారు. ఆహ్లాదకరంగా ఉండేలా పార్కులో ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేసే మొక్కలను పెట్టారు. నగరవాసులకు ఆహ్లాదంతో పాటు స్వచ్ఛమైన గాలిని అందిస్తున్న ఈ పార్కులు హరితహారంలో భాగంగా ఆక్సిజన్ పార్కుల్ని అభివృద్ధి చేశారు. కానీ ఇప్పటి వరకు పార్కు ప్రారంభించడంలో అధికారులు విఫలమయ్యారని స్థానికులు మండిపడుతున్నారు.
ఎల్బీనగర్ దగ్గర ఉన్న కామినేని ఫ్లైఓవర్ కింద ఆక్సిజన్ పార్క్ అని చెప్పి గత సంవత్సరం కింద కట్టారు. సంవత్సరం కింద కట్టి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఆక్సిజన్ అనేది ఇక్కడ మన హైదరాబాద్ లో కాలుష్యం ఎక్కువైందని చెప్పి ఆ నాయకులు అందరూ కలిసి తీర్మానం చేసి దీన్ని ఆక్సిజన్ పార్క్ గా కట్టారు. అధికారుల అలసత్వం వల్ల అధికారులు తమ పని తాము చేసుకోకుండా ఇట్లా లక్షల రూపాయలు పెట్టి వేచించి కట్టి నిరుపయోగంగా పడి ఉంది. ఎందుకంటే కేవలం ఇదిగో తాళం వేసి పెట్టారు, తాళం వేసి పెట్టారు. ఎందుకోసమండి ఇన్ని లక్షల రూపాయలు పెట్టి కట్టి? మ్యూజియమా? మ్యూజియం అయితే బయట నుంచైనా చూసుకోవచ్చు. మ్యూజియానికి కూడా టికెట్ కడతారు, లోపలికి పంపిస్తున్నారు. ఇక టికెట్ కూడా పెట్టలేదు, ఏం లేదు. ఆక్సిజన్ పార్క్ అన్నారు, లక్షల రూపాయలు వెచ్చించారు, కట్టారు ఫ్లైఓవర్ కింద, దీన్ని పచ్చదనం అన్నారు, కనీసం మనుషుల్ని లోపల పోనీయరు. మరి ఇన్ని లక్షల రూపాయలు ప్రజాధనం ఎందుకు దుర్వినియోగం చేయాలా? ఎందుకు నిరుపయోగంగా పడేయాలా? మనుషులేమో కాలుష్యం వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. కనీసం దీంట్లో ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అని చెప్పారు. దీని పేరే ఆక్సిజన్ పార్కు. ఏముందండి ఆక్సిజన్? అంత కాలుష్యంలోనే తిరుగుతున్నాం ఇవాళకి కూడా.
ఇక్కడ ఆక్సిజన్ పార్క్ అనేది నిర్మించడం జరిగింది ఫ్లైఓవర్ కింద. దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది సీనియర్ సిటిజన్స్ కానీ వీళ్ళందరూ మార్నింగ్ వాకింగ్ చేస్తుంటారు. కనీసం ఇది ఆక్సిజన్ పార్క్ పేరుతో ఉంది కాబట్టి కనీసం ఇక్కడ కూర్చొని కొంచెం సేపు సేద తీర్చుకునేటట్టుగానన్నా దీన్ని ఉపయోగంలోకి రావాలి. అట్లాగే ఈ ముంగటనే ఒక కామినేని హాస్పిటల్ ఉంది. దీంట్లోకి వచ్చే వాళ్ళు ఎంతో బాధలతోటి దాంట్లతోటి వస్తుంటారు. వాళ్ళకి అక్కడ కూర్చోవడానికి, అక్కడ వచ్చే విజిటర్స్ కి ఎలాంటి ఉపయోగం లేదు అక్కడ. కాబట్టి దీన్ని ఉపయోగంలోకి తీసుకొస్తే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి కొంచెం బాధలను మర్చిపోయి కొంచెం ప్రశాంతంగా ఉండే విధంగా ఉంటుందని మా యొక్క ఉద్దేశం అండి.
పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం గత ప్రభుత్వం ఆక్సిజన్ పార్కుల్ని ఏర్పాటు చేసింది. ఇప్పటికే 4 పార్కులు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. రానున్న రోజుల్లో వీటి సంఖ్య మరింత పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. కండ్లకోయలో ఆక్సిజన్ పార్క్, మేడిపల్లి ఫారెస్ట్ బ్లాకులో శాంతివనం, దూలపల్లి ఫారెస్ట్ బ్లాకులో ప్రశాంతవనం, నారపల్లిలో నందనవనం పార్కులు నగరవాసులకు ఆహ్లాదాన్ని పంచడంతో పాటు స్వచ్ఛమైన గాలిని అందిస్తున్నాయి. ఇక ఎల్బీ నగర్ కామినేని ఫ్లైఓవర్ కింద ఆక్సిజన్ పార్కు పనులు ఏడాది క్రితమే పూర్తయినా ఎన్నికల కోడ్తో గత ప్రభుత్వం చేయలేదు. కొత్త ప్రభుత్వం వచ్చినా ఇప్పటి వరకు ఆక్సిజన్ పార్కు ప్రారంభానికి నోచుకోలేదు. చూడ్డానికి పార్కు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. పర్యావరణానికి అనుకూలంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, సీనియర్ సిటిజన్స్ కి చైర్స్, వాకర్స్ కి స్పేస్ తో దీన్ని ఏర్పాటు చేశారు. ఎల్బీ నగర్ ఆక్సిజన్ పార్కు చూస్తే మనం విదేశాల్లో ఉన్నామా, హైదరాబాద్ లో ఉన్నామా అనే విధంగా ఉంటుంది. కానీ అది ప్రారంభం కాకపోవడంతో ఎల్బీ నగర్ వాసులు నిరాశ చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
హైదరాబాద్లో రోజు రోజుకి టెక్నాలజీ పెరిగిపోతుందని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే ఎల్బీ నగర్లోని కామినేని ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. సో ఫ్లైఓవర్స్ అంటే మనము వెహికల్స్ పార్కింగ్కి దానికి వాడుకుంటూ ఉంటారు. కానీ ఈ టెక్నాలజీ వల్ల మాత్రము ఫ్లైఓవర్స్ కింద పార్క్ ఏర్పాటు చేశారు. అయితే గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఏర్పాటు జరిగింది. కానీ సంవత్సరం అయ్యి కూడా అంటే ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది ఏర్పాటు చేస్తారో ఆ తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది, దాంతో మాత్రం ఈ ఆక్సిజన్ పార్క్ ని ఓపెన్ చేయలేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం కూడా ఈ ఆక్సిజన్ పార్క్ అయితే ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేని పరిస్థితి ఉంది. ఈ పార్క్ లో చూసుకున్నట్టయితే గార్డెనింగ్ కానీ చిల్డ్రన్స్ ప్లే ఏరియా సపరేట్ గా అండ్ కొన్ని ఐడల్స్ తో మాత్రం మనకు welcome చెప్తూ ఉంటాయి. కానీ చూడడానికి మాత్రం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది ఈ పార్క్. కానీ సంవత్సరం అయిపోయినా కానీ దీన్ని అసలు ఓపెనింగ్ చేసిన వారైతే ఎవరు లేరు. ఇది ఇంకా 3-4 నెలల నుంచి మాత్రం ఓపెన్ చేస్తారనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు అయితే ఎవరు ఓపెన్ చేయలేరు. కనీసం ఇది ఓపెన్ చేస్తే పిల్లలు వచ్చి ఆడుకోవడానికి మాత్రం ఎన్నో ఏర్పాట్లు చేస్తారు. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకున్నట్టు కూడా పాప బాబు కూర్చొని బుక్స్ చదువుతున్నట్టు, ఇంకా తర్వాత కొన్ని ఐడల్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. కానీ కనీసం ఇక్కడ different different types of chairs కూడా ఇక్కడ అరేంజ్ చేస్తారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం ఇది దృష్టికి తీసుకొని ఇది ఓపెన్ చేస్తే మాత్రం ఎంతో మంది పిల్లలు వచ్చి ఇక్కడ ఆడుకుంటారని చెప్పాలి. అయితే చూడడానికి మాత్రం ఎంతో ముచ్చటగా ఫ్లైఓవర్ కింద ఫ్లైఓవర్ పోల్స్ ని కూడా డిజైన్ చేశారని చెప్పాలి. అయితే ఇది మాత్రం ఇది ఒక ఫ్లైఓవర్ కింద పార్క్ అనే విధంగా రూపొందించారు. కానీ దీన్ని మాత్రం ఇప్పటివరకు అయితే ఓపెన్ చేయలేని పరిస్థితి అవుతుంది. కెమెరామెన్ నరేష్ తో సుప్రియ, hmtv, Hyderabad.
పక్కా హైదరాబాదీ, కీప్ వాచింగ్ hmtv.